ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy వారి జీవిత చరిత్ర. శ్రీ Venkaiah Swamy వారు నడవలేని రోజులలో ఒకరోజు ఆయన అక్కెం వెంకటరామరెడ్డి గారింట్లో ఉన్నారు. సుమారు ఉదయం పది గంటలకు పనులు చేసుకుంటున్న సేవకులు శ్రీ Venkaiah Swamy వారు తమ స్థానంలో లేరని గుర్తించి వెతికారు. ఆయన ఒక బండి ధరలో ఉన్నట్టు గుర్తించి భక్తులు పెద్దగా ఏడవసాగారు. స్వామి ఒత్తిగిలి పడుకున్నారు. పన్నెండు అంగుళముల పొడవున్న ఒక ప్రేగు వారి ఆసనం నుండి బయటకు వచ్చి ఉన్నది. దానిని ఒక కాకి పొడుస్తుంటే రక్తం కారుతుంది. భక్తులు కాకిని అదిలించబోతే శ్రీ Venkaiah Swamy వారు అబ్బో అబ్బో, పాపం తీసుకుపోతుంటే తోలేస్తే ఎట్లా అన్నారు. ఆ దృశ్యం చూడలేక వెంకటరామరెడ్డి శ్రీ స్వామివారి కంటపడకుండా గాలిలో కర్రను తిప్పారు. కాకి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ప్రేగులు అనకపోయింది. భక్తులు ఆయన ఎత్తుకు రాబోతే ఆయన ఒప్పుకోలేదు. వారే పరిగెడుతూ వచ్చి తన స్థానంలో కూర్చున్నారు. ఎంతోమంది తన సన్నిధిలో ఉండగా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిని లేచి ఇంటికి వెళ్ళమని కానీ, మరో చోట కూర్చోమని కానీ, రోడ్డు దాకా నడిచి వెళ్ళమని కానీ శ్రీ స్వామివారు ఆదేశించేవారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీ Venkaiah Swamy వారు తమ భక్తులైన నారాయణదాస్ ఆశ్రమంలో ఉండగా తమ సేవకులను తూర్పు వైపు గుట్ట వరకు నలుగురిని పోయిరమ్మని ఆజ్ఞాపించారు. ఇద్దరు వెళ్ళొస్తే ఒప్పుకోలేదు. నలుగురు కలిసి తూర్పు త్రోవన వెళ్ళి అదే త్రోవన వస్తుంటే ఉత్తర త్రోవన రమ్మను అని మరొకరి చేత కబురు చేశారు. దీని భావం ఎవరికీ తెలియదు. ఒక్కొక్కప్పుడు శ్రీ Venkaiah Swamy వారు తమలో తాము బ్రహ్మాండంగా నవ్వుకునేవారు. ఆ నవ్వును టేపు చేసుకునే భాగ్యం ఉంటే ఎలా ఉండునో. పెంచల కోనలో ఉండగా శ్రీ Venkaiah Swamy దగ్గరకు ఎవరో వ్యాధిగ్రస్తులు వస్తే గురవైన గుడ్డతో వారికి మంత్రించమని మంత్రించగానే గురవైన శ్రీ Venkaiah Swamy వారు మంత్రించారు. శ్రీ Venkaiah Swamy వారు శరీరంతో ఉండగానే పెన్నబద్వేల దగ్గర ఉన్న అంకాలమ్మ బోటు అనే ప్రాంతం నుండి ఒక ఆమె తన మేకపిల్ల తప్పించుకుంటే వెతుక్కుంటూ శ్రీ Venkaiah Swamy విడిది ప్రాంతానికి వచ్చింది. ఆమెకు శ్రీ Venkaiah Swamy వారు నట్టనడి గుండంలో కూర్చుని కనిపించారు. ఈనాటితో శ్రీ Venkaiah Swamy వారి పని అయిపోయిందని, ఇక శ్రీ Venkaiah Swamy వారిని చూడలేమని వెళ్ళిపోయింది. తెల్లవారి ఏటికి పోయినప్పుడు శ్రీ Venkaiah Swamy వారు స్నానం చేసి పంచి ఆరబెట్టుకుంటూ కనిపించారట. ఈమె విషయం శ్రీ Venkaiah Swamy వారు శరీరంతో ఉండగానే Golagamudi ఆశ్రమంలో అందరికీ చెప్పింది. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy అభయ వైకుంఠాశ్రమం, సంగం జాగర్లమూడి, గుంటూరు జిల్లా. మీ గంగాధర స్వామి.